హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 60వ సర్గము. విశ్వామిత్రుడు త్రిశంకువును స్వర్గమునకు పంపుట, ఇంద్రాదులు అతనిని స్వర్గమున ప్రవేశింపనీయక త్రోసివేయుట, విశ్వామిత్రుడు త్రిశంకువు కొరకు మరి ఒక స్వర్గమును సృష్టించి అందు అతనిని నిలుపుట. మహా తేజస్వియగు విశ్వామిత్రుడు వశిష్ఠపుత్రులను మహోదయుని తన తపోబలముచే దెబ్బతీసిన పిమ్మట ఋషులందరూ వినుచుండగా ఇట్లు నుడివెను. త్రిశంకువు అను పేరుతో ప్రసిద్ధుడైన ఇతడు ఇక్ష్వాక వంశజుడు, ధార్మికుడు, దానశీలుడు. పూర్వము క్షత్రియ రూపమున ఉన్నవాడు, ప్రస్తుతము శాపకారణంగా చండాల రూపమును పొందియున్నవాడు. అట్టి ఇతడు సశరీరముగా స్వర్గమునకు చేరి దానిని వశపరుచుకొనవలెను అను కోరికతో నన్ను ఆశ్రయించెను. యజ్ఞ ప్రభావమున ఇతడు తన శరీరముతోడనే స్వర్గమునకు చేరునట్లుగా మనము ఒక క్రతువును నిర్వహింపవలెను. అచ్చటి చేరియున్న ధర్మజ్ఞులైన ఋషులందరూ విశ్వామిత్రుని మాటలను విని తమలో తాము ఇట్లు అనుకొనిరి. కుశిక వంశజుడైన ఈ విశ్వామిత్రుడు ముక్కోపి, ఆయన చెప్పినట్లుగానే చేయుదుము, వెనకాడవలదు. పూజ్యుడైన ఆ మహర్షి నిప్పు వంటివాడు, ఆయనకు కోపము వచ్చినచో శపింపగలడు. అందువలన యజ్ఞమును నిర్వహింతుము. విశ్వామిత్రుని తేజ ప్రభావమున ఇక్ష్వాకు వంశీజుడైన ఈ త్రిశంకువు సశరీరుడై స్వర్గమునకు చేరునట్లు క్రతువును నడుపుదుము. అందరును తమ తమ పనులను ప్రారంభించుదురుగాక. మహర్షులందరూ తమలో తాము ఇట్లనుకొని తమ తమ పనులను చేయసాగిరి. మహాతేజస్వియగు విశ్వామిత్రుడును క్రతువునకు యాజకత్వమును వహించెను. వేదమంత్రములను బాగుగా నేర్చిన ఋత్విజులు క్రమముగా మంత్రయుక్తంగా కల్పోక్త ప్రకారం విద్యుక్తములైన సమస్త కర్మలను ఆచరించిరి. అంతటా మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు చాలా కాలము మంత్రములను ఆవృత్తి చేయుచు యజ్ఞ హవిర్భాగములను స్వీకరించుటకై సకల దేవతలను ఆవాహనము చేసెను. కాని అప్పుడు ఆహుతులైన దేవతలెవ్వరును హవిర్భాగములకై రారయ్యిరి. అంతటా విశ్వామిత్ర మహాముని కోపముతో ఊగిపోవచ్చు స్రువమును పైకెత్తి మండిపడుచు త్రిశంకువుతో ఇట్లు నుడివెను. ఓ నరేంద్ర, నా తీవ్ర తపశ్శక్తిని చూడుము. ఇదిగో నా తప ప్రభావమున సశరీరముగా నిన్ను స్వర్గమునకు పంపెదను. ఓ రాజా, దుర్లభమైన స్వర్గమును సశరీరుడువై చేరుము. రాజా, నేను పెక్కు కష్టములు కోర్చి సంపాదించిన తపఫలమును ఏమాత్రము ఉన్నను తపప్రభావమున నీవు సశరీరముగా స్వర్గమును పొందగలవు. ఓ రామా, ఆ మహర్షి అట్లు పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడ మునులందరూ చూచుచుండగా స్వర్గమునకు వెళ్ళెను. స్వర్గమునకు వచ్చిన త్రిశంకువును చూచి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇట్లు వచించెను. ఓ త్రిశంకు, మరలిపొమ్ము మూర్ఖుడా, నీవు గురువుచే శపింపబడితివి కనుక స్వర్గవాసమునకు అనర్హుడవు. తలక్రిందులుగా భూమిపై పడిపొమ్ము.
దేవేంద్రుడు ఇట్లు తన స్వర్గప్రవేశమును నిరోధింపగా త్రిశంకువు రక్షింపుము రక్షింపుము అని తపోధనుడైన విశ్వామిత్రునకు మొరపెట్టుకొనుచు దివి నుండి భువికి పడిపోవుచుండెను. అంతటా దైన్యముతో తనకు మొరపెట్టుకొనుచున్న త్రిశంకు వచనములను విని కౌశికుడు మిక్కిలి క్రుద్ధుడై ఆగుము ఆగుము అని అతనితో పలికెను. పిమ్మట తేజస్వి అయిన విశ్వామిత్రుడు తన చుట్టూను ఋషులు చేరియుండగా మరి ఒక సృష్టికర్తయా అన్నట్లు దక్షిణ మార్గమున నుండునట్లుగా మరి ఒక సప్తమహర్షి మండలమును సృజించెను. మహాయశస్వియు మునులచే పరివృత్తుడు అయిన విశ్వామిత్రుడు క్రోధావేశపూరితుడై దక్షిణ దిశయందు మరి ఒక సప్తవింశతి నక్షత్ర మండలమును ఏర్పరచెను. ఈ విధంగా నక్షత్ర మండలమును సృజించిన పిమ్మట క్రోధాతిరేకముతో బుద్ధి వైపరీత్యములకు లోనైన విశ్వామిత్రుడు, నేను సృష్టించిన ఈ స్వర్గమునకు మరి ఒక ఇంద్రుని సృజించెదను, లేదా ఆ స్వర్గమును ఇంద్రరహితముగా చేసెదను అని పలుకుచు క్రోధోద్రేకముతో ఇతర దేవతలను సృజించుటకు పూనుకొనెను. అప్పుడు సప్త ఋషులు సురాసురులు సంభ్రమాశ్చర్యములకు లోనై మహాత్ముడగు విశ్వామిత్రుణ్ణి శాంతపరచుచు ఇట్లు నుడివెను. ఓ తపోధన మహానుభావ, ఈ త్రిశంకు ప్రభువు గురువుచే శపింపబడెను కనుక ఇతడు సశరీరముగా స్వర్గమును చేరుటకు అనర్హుడు. ఆ దేవతల మాటలను విన్న పిమ్మట విశ్వామిత్ర మహాముని వారితో ఒక ముఖ్య విషయమును ప్రస్తావించెను. ఓ దేవతలారా, మీకు శుభమగుగాక. ఈ త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గమునకు పంపెదను అని ప్రతిజ్ఞ చేసియుంటిని. ప్రతిజ్ఞాభంగమునకు ఒడికట్టజాలను. ప్రస్తుతము ఈ త్రిశంకువు సశరీరుడై ఉన్న అంతరిక్ష ప్రదేశమే ఆయనకు శాశ్వత స్వర్గమగుగాక. నేను సృష్టించిన నక్షత్రములు అన్నీయును స్థిరముగా నుండును. లోకములు అన్నీయును నిలిచియున్నంత వరకు నేను సృజించిన వస్తువులు అన్నీయును శాశ్వతముగా నుండును. అందులకు సమస్త దేవతలను అనుమతింతురుగాక. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా దేవతలు ఆ మునితో ఈ విధముగా నుడివిరి. ఓ మునివర, అట్లే కానిండు, నీకు శుభమగుగాక. మీరు సృష్టించిన ఈ నక్షత్రములు అన్నీయును ఆకాశమున జ్యోతిశ్చక్రములనగు వెలుపల అంతటను ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్య ప్రకాశించుచు దేవతలతో సమానుడై గురువునకు ఒనర్చిన అపచార ఫలముగా త్రిశంకువు అధోముఖుడై ఉండుగాక. నక్షత్రములు ధ్రువుని అనుసరించినట్లుగా మీచే సృజించబడిన ఈ నక్షత్రములు స్వర్గమును పొంది కృతార్థుడై ఖ్యాతి వహించిన ఈ నరేంద్రుణ్ణి అనుసరించును. పిమ్మట సమస్త దేవతలను అచ్చటనున్న ఋషులను మహాత్ముడైన విశ్వామిత్రుణ్ణి ప్రస్తుతించిరి. అంతటా ఆ తేజస్వి మంచిది, సరే అని దేవతలతో నుడివెను. ఓ రామ, విశ్వామిత్రుడిని యాజమాన్యమున యజ్ఞము పరిసమాప్తమయ్యెను. అంతటా మహాత్ములైన దేవతలను తపోధనులైన మునులను తమ తమ స్థానమునకు చేరిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షష్టితమః సర్గః.